Hi friends, welcome to my YouTube channel. Indian పాలిటీలో నుంచి అతి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పౌరులకు యూనిఫామ్ సివిల్ కోడ్ గురించి తెలియజేస్తుంది? Answer third option right answer, article నలభై నాలుగు. ఆర్టికల్ నలభై నాలుగు పౌరులందరికీ మతం, కులం, తెగతో సంబంధం లేకుండా ఒకే రకమైన సివిల్ చట్టాలను వర్తింపజేయాలని సూచిస్తుంది. ఇది ఆదేశిక సూత్రాలలో భాగంగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించే విధానం ఏ ఆర్టికల్లో పేర్కొనబడింది? Answer second option right answer, article అరవై ఒకటి. రాజ్యాంగ ఉల్లంఘన జరిగినప్పుడు రాష్ట్రపతిని తొలగించడానికి ఆర్టికల్ అరవై ఒకటి కింద మహాభియోగ తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఆర్టికల్ యాభై ఎనిమిది రాష్ట్రపతి అర్హతల గురించి, ఆర్టికల్ యాభై తొమ్మిది పదవీ షరతుల గురించి తెలియజేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ పంచాయతీల అధికారాల గురించి వివరిస్తుంది? పవర్స్ ఆఫ్ పంచాయతీస్ గురించి వివరిస్తుంది. Answer second option right answer, పదకొండవ షెడ్యూల్. పదకొండవ షెడ్యూల్ పంచాయతీల అధికారాలు మరియు బాధ్యతల గురించి వివరిస్తుంది. ఇది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడింది. పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించడానికి సంబంధించిన ఆర్టికల్ ఏది? ఆన్సర్ ఆర్టికల్ మూడు వందల అరవై. ఆర్టికల్ మూడు వందల అరవై కింద భారత రాష్ట్రపతి ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు. ఆర్టికల్ మూడు వందల యాభై రెండు జాతీయ అత్యవసర పరిస్థితి గురించి, ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు రాష్ట్రపతి పాలన గురించి వివరిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభలో సీట్ల కేటాయింపు గురించి ఏ షెడ్యూల్లో తెలియజేస్తుంది?
Answer third option right answer, నాలుగవ షెడ్యూల్. భారత రాజ్యాంగంలోని నాలుగవ షెడ్యూల్ వివిధ రాష్ట్రాలకు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలకు రాజ్యసభ సీట్ల కేటాయింపు గురించి వివరిస్తుంది. రెండవ షెడ్యూల్ జీతభత్యాల గురించి, అదేవిధంగా మూడవ షెడ్యూల్ ప్రమాణ స్వీకారాల గురించి తెలియజేస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ పొందడం కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.